Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నానండి, చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నా ఫేస్లో మీకు కనిపిస్తుంది కదా చాలా హ్యాపీగా ఉన్నానని. ఎందుకు నేను హ్యాపీగా ఉన్నానో కూడా మీకు తెలుసు. ఎందుకంటే నాకు ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు, అందుకే చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంత తొందరగా అస్సలు సబ్స్క్రైబర్స్ ఇరవై వేలు అవుతారని నేను అస్సలు అనుకోలేదు. అందుకే నాకు చాలా అంటే చాలా అసలు మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉందండి. నాకు చాలా సంతోషంగా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది, ఇంత తొందరగా అయ్యారేంటి అన్నట్టుగా అనిపిస్తుందండి. మీ అందరికీ ఫస్ట్ చాలా thanks అండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఫస్ట్ thanks అండి. ఎందుకంటే చాలా మంది చాలా బాగా నాతో మాట్లాడుతున్నారు, కామెంట్స్లో చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. చాలా మంది అయితే నన్ను ఓన్ సిస్టర్ లాగా అలాగే ఓన్ బ్రదర్స్ లాగా మాట్లాడుతున్నారు. అక్క మీరు, చెల్లి మీరు అనుకుంటే చాలా బాగా మాట్లాడుతున్నారు. నాకు చాలా నచ్చింది ఈ విషయం అందరిలో. అలాగే నన్ను కొంతమంది ఊకే నా హెయిర్ గురించి అడుగుతున్నారు, మీరు ఏంటి అక్క హెయిర్ ఇలా కట్ చేసుకున్నారు ఏంటి అని అడుగుతున్నారు. నేను హెయిర్ కట్ చేసుకోలేదండి. మేము టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్లో తిరుపతి వెళ్ళాము. తిరుపతి వెళ్ళినప్పుడు నేను గుండు చేయించుకున్నాను. గుండు ఎందుకు చేయించుకున్నానంటే అమ్మ నాకు మా పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు హెల్త్ బాగాలేదంట. అంటే సిక్స్ మంత్ తర్వాత ఏదో ఫీవర్ వచ్చిందంట చాలా నాకు. అందు గురించి అమ్మ ఏదో మొక్కింది దేవునికి. మొక్కితే నేను వచ్చేసి మేము మా చిన్న అబ్బాయి పుట్టినాక కొన్ని రోజులకు మొన్న టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్లో వెళ్ళామండి. అందుకే నేను దేవునికి వెంట్రుకలు అనేవి ఇచ్చేసి వచ్చాను. అందుకే నా హెయిర్ స్టైల్ అనేది ఇలా ఉంది చూడండి. ఇప్పుడు ఇప్పుడే హెయిర్ పెరుగుతుంది నాకు. నాది వచ్చేసి కర్లీ హెయిర్, మా మమ్మీ లాగా ఉంటుంది. మా మమ్మీది అయితే పూర్తి కర్లీ హెయిర్, నాది కొంచెం మా మమ్మీ లాగానే ఉంటుందండి. నా హెయిర్ వచ్చేసి పెళ్ళైనాక బాగానే లా ఉండేది, కాకపోతే పిల్లలు పుట్టినాక చాలా తగ్గింది. చాలా పొడుగా ఏమి లేదు, మామూలుగా ఉండేది, కాకపోతే లావుగా ఉండేది నా హెయిర్ అప్పుడు. ఇప్పుడు కూడా నేను అలానే ఉంచుకోవాలనుకుంటున్నాను. దానికోసం కొన్ని చిట్కాలు కూడా పాటిద్దాం అనుకుంటున్నాను. అవన్నీ కూడా మీతో కంపల్సరీ షేర్ చేస్తానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు. అందుకే ఈ వీడియోని వచ్చేసి నేను మీతో షేర్ చేస్తున్నాను, మీకు కనుక నచ్చితే చూడండి. అలాగే లవిత్ కూడా చాలా మంది మాట్లాడమంటున్నారు కదా, నేను ఈరోజు లవిత్ అలాగే మా వర్షిత్ ఇద్దరు మాట్లాడారు. వాళ్ళిద్దరూ ఎలా మాట్లాడారో అంటే మేము ఎలా డిస్కషన్ చేసుకుంటామో అది కూడా నేను మీతో షూ షేర్ చేస్తున్నానండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చాలా మంది అక్క లవిత్కు హాయ్ చెప్పండి, లవిత్ మాట్లాడమనండి అని అంటున్నారు. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. అలాగే నేను ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు స్వీట్ చేద్దాం అనుకున్నాను. పిల్లలకు వచ్చేసి గులాబ్ జామ్ అన్న ఇంకేదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే లవిత్కి వచ్చేసి కొంచెం దగ్గు స్టార్ట్ అయినట్టు అనిపించింది నాకు. ఫీవర్ కంప్లీట్గా తగ్గింది, అలాగే తింటున్నాడు కూడా. కాకపోతే మళ్ళీ లవిత్కి వచ్చేసి కొంచెం దగ్గు స్టార్ట్ అయింది. నేను ఓమ నీళ్ళు కలిపేసిస్తున్నాను డైలీ. అందుకే నేను స్వీట్ వచ్చేసి ఏం చేయలేదండి. నేను స్వీట్ చేసి మీ అందరితో షేర్ చేయాలనుకున్నాను ఆ వీడియోని. కాకపోతే నేను పిల్లల హెల్త్ ఫస్ట్ ముఖ్యం కదా, అందుకే నేను స్వీట్ ఏం చేయలేదు. జస్ట్ నాకు చాలా హ్యాపీగా ఉందని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను.
అలాగే ఈరోజు వీడియోలో వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ టు నా ఈవినింగ్ వ్లాగ్ చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను కొలన్ పెట్టి టైల్స్ అన్నీ క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ టిఫిన్ చేశానండి, అప్పుడు కొంచెం ఆయిల్ అనేది టైల్స్ మీద పడింది. అందుకే నేను ఇప్పుడు వచ్చేసి కొలిన్తోనే క్లీన్ చేస్తున్నాను. నేను డైలీ అయితే కొలిను అలాగే వెనిగరు, బేకింగ్ సోడా కలిపిన వాటర్తోని క్లీన్ చేస్తాను. కాకపోతే ఈరోజు ఆయిల్ ఎక్కువ పడిందని ఓన్లీ కొలిన్తోని మాత్రం క్లీన్ చేస్తున్నాను. అలాగే స్విచ్ బోర్డ్స్ కూడా ఇలా క్లీన్ చేసి పెట్టాను కొలిన్తోని. చూడండి, చాలా నీట్గా మనకు తెల్లగా అవుతాయి ఇలా క్లీన్ చేసుకుంటే. అలాగే నేను మామూలుగా గ్యాస్ బండ కూడా తూడ్చుకున్నాను కొన్ని వాటర్ పెట్టి. నేను ఇప్పుడు ఇలా నీట్గా ఉంచుకోవడానికే ట్రై చేస్తానండి. ఆ పని కంప్లీట్ అయిన తర్వాత రైస్ కుక్కర్లో నేను ముందే రైస్ కడిగి పెట్టాను. వన్ అవర్ ముందే రైస్ నానబెట్టి పెడతానని చెప్పాను కదా. అలాగే ఇప్పుడు బాగా కడిగి వాటర్ వంపాను. ఇందులో వచ్చేసి నేను వాటర్ కూడా పోస్తున్నాను రైస్ కుక్కర్లో పెట్టడానికి. నేను ఇంట్లోకి రైస్ పెట్టడానికి ఫిల్టర్ వాటర్ యూజ్ చేస్తాను. దీన్ని ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో పెట్టాను. అలాగే ఇప్పుడు ముందుగా కర్రీ చేయడానికి ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకున్నాను. అలాగే అందులో కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన వాటర్లో వేయడం వల్ల మనకు క్రిములు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టాను కర్రీ చేయడానికి.
ఈరోజు వచ్చేసి నేను బెండకాయ పులుసు కర్రీ చేశానండి. దానికోసం ముందుగా కావలసినవి బెండకాయలు, అలాగే నేను చింతపండు కూడా నానబెట్టి పెట్టాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు ఉల్లిపాయలు, కొంచెం మెంతాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకున్నాను. ఇవన్నీ మనకు కర్రీకి కావాల్సినవి. వీటిని వచ్చేసి ఇలా చిన్నగా చాప్ చేసి పెట్టానండి. బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. అలాగే కొంచెం మెంతాకు, కొన్ని కరివేపాకు రెమ్మలు, కాడలు, వెల్లుల్లి కూడా ఇలా కచ్చా పచ్చాగా దంచి రెడీ చేసి పెట్టాను కర్రీ ప్రిపేర్ చేయడానికి. నేను ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించాను. స్టవ్ మీద వచ్చేసి ఇప్పుడు గిన్నె కూడా పెడుతున్నాను. చూడండి, గిన్నె వేడెక్కాక ఇందులో ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఆవాలు వేసాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా చాప్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు చాలా తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు మూత పెట్టడం వల్ల.
చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా తొందరగానే మగ్గాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడాను. ఇవి రెండు మనం పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి. పులుసులోకి ఇలా వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తానండి. ఇలా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నగా చాప్ చేసి పెట్టిన కొత్తిమీర, అలాగే కరివేపాకు రెమ్మలు, కాడలు వేసాను టేస్టీ కోసం. వీటిని కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు వేసి మనం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, బెండకాయ ముక్కలు వేసుకొని మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ బెండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి టూ మినిట్స్. ఇవి మగ్గేంతలోపు నేను చింతపండు నానబెట్టాను కదా, ఇప్పుడు దీన్ని కూడా నేను పిసికి ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అంటే పులుసులాగా ఇలా ముందే రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా పని అవుతుంది కదా, అందుకని. అంతలోపు నా బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపులుసు యాడ్ చేసుకోవాలి. నేను చింతపులుసు అనేది ఇలా చేత్తోనే యాడ్ చేస్తానండి, అంటే చేత్తోనే వడకడతాను చింతపులుసును ఎప్పుడు. మేము బెండకాయ పులుసు అనేది కొంచెం పల్చగానే చేస్తాను, నాకు ఇలానే ఇష్టం, మా పిల్లలు కూడా ఇలానే తింటారు. మీరు ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం నీళ్లు తక్కువ వేసుకోండి, లేకుంటే ఎక్కువసేపు మరిగించుకోండి. ఇలా పులుసు వేసి మనం ఒకసారి బాగా కలుపుకొని దీన్ని మరిగించుకోవాలి. పులుసు మరిగేంతలోపు నేను మార్నింగ్ టిఫిన్ చేసిన కొన్ని బోళ్ళు కూడా ఉన్నాయండి. నాకు మార్నింగ్ పని అనేది వేరే పని చేసుకున్నాను, అందుకే బోళ్ళు తోమడానికి వీలు కాలేదు. ఇప్పుడు నేను కర్రీ ఫస్ట్ స్టవ్ మీద పెట్టి బోళ్ళన్నీ తోముతున్నాను. ఇలా అప్పుడప్పుడు నాకు కొన్ని పనులు చేసుకుంటాను. ఈ బోళ్ళు తోమేలోపు చింతపులుసు కూడా ఉడుకుతుంది, మన బెండకాయ పులుసు. చూడండి, ఇలా మనం కర్రీ చూసుకుంటూ అలాగే మనం వేరే పని కూడా చేసుకోవచ్చు ఇలా అయితే. ఇప్పుడు నేను పైకి పొంగుతుందని ఒకసారి కలిపాను. చూడండి, బెండకాయ పులుసు ఇలా మరిగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మా చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తారు నాకు. అలాగే ఇలా మరిగేటప్పుడు ఇందులో కొంచెం కారపొడి ఒక స్పూను, పులుసుకి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేస్తున్నాను. కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం జీలకర్ర మెంతి పొడి వేసాను టేస్టీ కోసం. పులుసులోకి జీలకర్ర మెంతి పొడి మేము కంపల్సరీ వేస్తాము, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఉప్పు సరిపోయిందో లేదా అని నేను చేతిలో వేసుకొని చూసాను. అలాగే లవిత్ వచ్చేసి నేను కూడా చూస్తానంటే కొద్దిగా వేసాను.
చాలా బాగుందన్నాడు. నేను పిల్లలు ఇలా వంట చేసేటప్పుడు కంపల్సరీ ఉంటారు స్కూల్కి వెళ్ళకుంటే. నేను లవిత్ని వచ్చేసి ఆఫ్టర్నూన్ తీసుకొచ్చానండి, ఎందుకంటే మొన్న ఫీవర్ వచ్చింది కదా, అందు గురించే డైలీ ఆఫ్టర్నూన్ వరకే ఉంచి తీసుకొస్తున్నాను. లవిత్కి ఇలా నేను వంట చేసేటప్పుడు గ్యాస్ బండకు మీద కూర్చోవడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఇలా కూర్చుంటాడు ఎక్కువ శాతం అయితే. చూడండి, అందరికీ హాయ్ చెప్పాడు. నేను బౌల్ అన్ని కూడా తోముడు చాలా వరకు కంప్లీట్ అయింది. అంతలోపు నా బెండకాయ పులుసు కూడా చూడండి కొంచెం చిక్కగా అయింది కదా, అంటే బాగా మరిగింది. అలాగే బెండకాయ ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయండి. నేను బెండకాయ ముక్కలు ఉడికాయా లేదో చూశాను. లాస్ట్లో వచ్చేసి నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా మనం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలుపుకుంటే మన బెండకాయ పులుసు అనేది రెడీ అవుతుంది. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి, బెండకాయ పులుసు రెడీ. అలాగే నేను బౌల్ అన్నీ తోముడు కూడా కంప్లీట్ అయిపోయింది కర్రీ ప్రిపేర్ చేసుకునేంతలోపు. ఇప్పుడు వచ్చేసి నేను కర్రీని గ్యాస్ స్టవ్ మీద నుంచి కింద కూడా పెడుతున్నాను, గ్యాస్ బండ మీద. పిల్లలకు నేను అన్నం వేయడానికి ఆకలి అవుతుంది అంటున్నారు, అందుకే నేను ఫస్ట్ వచ్చేసి వాళ్ళకు రైస్ వేసానండి, ఇద్దరికి వేరే వేరే ప్లేట్లలో. లవిత్కి వచ్చేసి నేను బెండకాయ ముక్కలు అలాగే పులుసు వేస్తున్నాను. వర్షిత్ వచ్చేసి పులుసు మాత్రమే తింటాడు, బెండకాయది ఎక్కువగా ముక్కలు తినడు బెండకాయ ముక్కలు, అందుకే నేను ఓన్లీ పులుసు మాత్రమే వేశాను. కాకపోతే మా ఇద్దరి పిల్లలకి బెండకాయ పులుసు అయినా ఇంకా వేరే ఏదైనా పులుసులైనా చాలా ఇష్టం అండి. మనం పులుసులోకి ఫస్ట్ ఇలా అన్నం వేసుకొని పులుసు దానిపైన వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా చేస్తాను. అలాగే మేము అన్నం తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను అన్నం తిన్న తర్వాత మొత్తం బౌల్ అన్నీ తోమేసి ఇలా మామూలుగా గ్యాస్ బండ మీద పెడతాను. తర్వాత కొన్ని నీళ్లు వంపినాక, అంటే నీళ్లు అడిసినాక ఇలా బౌల స్టాండ్లో పెడతాను అన్నట్టు. నీళ్ళు అనేవి చాలా బాగా పోతాయి ఇలా బౌల స్టాండ్లో పెట్టుకోవడం వల్ల. వీటన్నిటిని ఇలా పెట్టుకుంటాను ఎప్పుడు, అంటే బౌల్ అన్ని క్లీన్ చేసుకున్న తర్వాత. చూడండి, ఇలా మొత్తం అన్నీ పెట్టుకొని కింద పెట్టాను. అలాగే నేను వచ్చేసి నేను కన్నగడ్డ కూడా తీసుకున్నాను. దీన్ని మొరం గడ్డ కూడా అంటారు. దీన్ని వచ్చేసి నేను మార్నింగ్ నానబెట్టాను. అలాగే నేను బాగా నీట్గా కడిగి పెట్టాను, మట్టి ఏం లేకుండా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కడుగుతాను ఈ కన్నగడ్డను. నేను ఆల్రెడీ మొన్న శివరాత్రి రోజు ఉడకబెట్టాను, కాకపోతే మా వారు మళ్ళీ తీసుకొచ్చారు. ఇందులో కొన్ని వాటర్ వేసి స్టవ్ మీద ఉడకబెట్టాను. ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసి ఉడకబెడుతున్నాను. నేను ఈరోజు వచ్చేసి దొడ్డు ఉప్పు వేసాను, తొందరగా ఉడుకుతుంది దొడ్డు ఉప్పు వేయడం వల్ల. మళ్ళీ కన్నగడ్డలు కూడా చాలా బాగా పడుతుందండి. దీన్ని మేము కన్నగడ్డ అంటాము, కొన్ని అక్కల మొరంగడ్డ అంటారు.
మాకైతే చిన్నప్పటి నుంచి కందగడ్డ అనడం ఇష్టం. ఆల్రెడీ ఇది ఉడికిపోయింది చూడండి, చాలా బాగా ఉడికింది. మా పిల్లలకు ఇలా చాలా ఇష్టం. వర్షిత్ వచ్చేసి బాగా తింటాడు కందగడ్డను, అందుకే నేను మెత్తగా ఉడకబెడతాను. ఇలాగా ఇలా ఉడికిన తర్వాత ఇందులో వచ్చేసి నీళ్లు ఉంటాయి కదా, అవి మొత్తం వంపాను అన్నట్టు. చూడండి, కందగడ్డ బాగా ఉడికింది. ఇలా చాలా ఉడికితేనే ఇష్టం నాకు కూడా, అందుకే నేను మెత్తగా ఉడికిస్తాను. దీన్ని ఇంకా కాల్చుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అమ్మ ఊర్లో అయితే పొయ్యి మీద నిప్పుకల మీద కాలుస్తుంది, చాలా నచ్చుతుంది అలా నాకు. చూడండి, కందగడ్డ రెడీ.
దా నువ్వు ఇట్రా. ఎక్కడికి వెళ్తారు మీరు ఇద్దరు ఇప్పుడు?
మా ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే ఉంది, వెళ్ళాలి.
అక్కడికి వెళ్తారా?
ఫ్రెండ్ పిలిచినప్పుడు వెళ్ళాలి.
ఇప్పుడు దానికోసం రెడీ అవుతారు మీరు ఇద్దరు కదా? మంచిగా నీట్గా రెడీ కావాలి లవి.
మళ్ళీ దూసుకోలేదు, దూసుకో దూసుకో.
వాళ్ళు గుడ్ బాయ్స్ అంటారు వాళ్ళు ఇట్లా నీట్గా రెడీ అయితే. ఇటువంటి తల తుడుచుకుంటారు. కొంచెం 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 నొస్తుందా? Sorry sorry sorry. అయిందా? ఏం కాదు, మెల్లగా చూస్తారు, మెల్లగా చూస్తా, మెల్లగా చూస్తా. గట్ల పిచ్చి పిచ్చి ఉండక అని చెప్పిన అదే నీకు.
సరే,
అట్లా ఉండక, ఈడ కూర్చొని చూడు. అటు చూడకంటే అటే చూస్తావు. తమ్ముడు చూస్తుండా? ఇటు చూడు,
అసలుకే నాకు కనబడతలేడా.
కింద కూర్చో. ఇటు చూడు.
ఆ చిన్నది కుర్తి రాండి, ఫ్యాషన్ ఇది, ఫ్యాషన్. అమ్మ ఆ కుర్తి ఇయ్యాలి, కుర్తి ఇయ్యాలా? అది ఫ్యాషన్.
కదా అది చిన్న ఏం కాదు ఫ్యాషన్ అది.
మమ్మీ మమ్మీ ఆ కుర్తి ఇయ్యాలి.
కూర్చో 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 కూర్చోనని. లవ్వి వర్షి లవ్వి జరుగు. ఇగో అన్నయ్య దూతున్నా, జరుగు లవ్వి. అట్లా చూడొద్దు,
అరే మమ్మీ
అట్లా అనద్దు వర్షిత, అట్లా అనకు. లవ్వి ఇక్కడ రా నాన్న, నువ్వు అందరు చూస్తురు ఇట్రా. అగో నీ ఫ్రెండ్ పిలుస్తుడు, టైం అయిందిరా లవ్వి.
తమేనా
టైం అయింది. ఫ్రెండ్ చూస్తుండు, పోదురిగా.
వస్తావా?
నేను రాను, మీరే వెళ్ళుర్రి. మీ ఫ్రెండ్ కదా, మీరు బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వెళ్ళుర్రి ఇద్దరు.
బిస్కెట్ ప్యాకెట్ లేదు, అసలు లేనే లేదు.
ఉంది ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో చాలా ఉన్నాయి. ఒకటేంది
ఒకటే చాలా ఉన్నాయి అప్పదా.
చాలా లేవా మన ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్లు? ఇటువంటి మంచి పౌడర్ వేస్తా, నీట్గా ఉంటారు, మంచి గుడ్ బాయ్ లెక్క రెడీ అయిపోవాలి ఇప్పుడు, సరేనా లవి? నువ్వు గుడ్ బాయ్, నీట్గా రెడీ అయితే గుడ్ బాయ్ అంటారు అక్కడ అందరూ. అక్కడికి అయినాక మంచిగా నీట్గా ఉండాలి, డీసెంట్గా. ఆడ
కేక్ అవి ఇవి కావనద్దనద్దు.
ఏమి అనద్దు, ఆడ కూర్చొని చూడాలి, వాళ్ళు ఏం చేస్తారో చూడాలి.
వాళ్ళు కేక్ ఇస్తే మనం
క్లాప్స్ కొట్టాలి, బర్త్డే క్లాప్స్ కొట్టాలి వాళ్ళిద్దరికి. చెల్లెకు హ్యాపీ బర్త్డే టు you అని కొట్టాలి, సరేనా? వర్షిట్రా.
కూర్చో, నాకు నిలబడితే కనిపించదు, కూర్చో నువ్వు.
అయ్యా పోతున్నా మమ్మీ.
ఆగు ఆగు, అన్నయ్య వస్తాడు, ఆగు.
రాదా? నువ్వు పోతావా?
చూడు అన్నయ్య కూడా వస్తాడు, ఆగు నాని.
పోతున్నా.
ఇటు కూర్చో, ఇట్లా కూర్చో, ఇటు ఇటు
కుక్కలు కడితే అప్పుడు కుక్కలు కడితే రైతు
లవి కుక్కలు ఉన్నాయి బయట నాని, మెల్లగా పోదు బాగు. లవ్వి ఆగుమన్నా కదా,
మరి ఎట్లా పోవాలి మేము? ఎట్లా రావాలి
నేను బయట దింపేసి వస్తా, అక్కడ బయటికి వెళ్ళి మీరు తర్వాత పోదురు. ఇంకేంది,
మరి? ఎట్లా రావాలి మేము?
ఆగు, నేను బిస్కెట్ ఇస్తా, బిస్కెట్ ప్యాకెట్ వద్దా?
ఏమవుతాం?
బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వెళ్ళాలి, సరేనా? పా.
హలో ఫ్రెండ్స్, welcome channel. ఇలా ఎలా ఉన్నాను? చాలా బాగున్నాను.
ఇంకా ఇంకేం చెప్తావు ఫ్రెండ్స్కి? మేము ఇప్పుడు మేము బర్త్డేకి వెళ్తున్నాం.
టిఫిన్ ఏం బర్త్డేకి వెళ్తున్నాం.
నువ్వు చెప్పు Varshith.
Hello friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మేము బర్త్డేకి వెళ్తున్నాం ఇప్పుడు, రెడీ అయినాక ఇట్లా. Hello friends, welcome to channel.
వెళ్ళండి
ఎలా ఉన్నారు? చాలా బాగా.
వెళ్ళండి.
ఇంకా బాగా biscuit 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 mummy
అబ్బో భయం అవుతుంది మీకు, నేను వస్తా
ఎక్కడికి?
అక్కడ దాకా వస్తా అంతే. చీకటి ఉంది కదా, కొంచెం లైట్ వేస్తా, ఇక్కడ లైట్ వేస్తే మీరు అందరూ పోవచ్చు.
అలాగే పిల్లలిద్దరూ బర్త్డేకి కూడా వెళ్ళేసి వచ్చారు. చాలా తొందరగా అయిపోయింది బర్త్డే వచ్చేసి. చూడండి, వర్షిత్ వచ్చేసి తనకు ఇచ్చిన బెలూన్స్ తీసుకెళ్తున్నాడు. ఇలా పొడవుగా ఉండే బెలూన్స్. అలాగే కొంచెం కేక్ కూడా ఇచ్చారట, కేక్ కూడా తీసుకొచ్చాడు, కొన్ని చాక్లెట్లు. ఈ బెలూన్స్తోనే ఇప్పుడు ఇలా ఆడుకుంటున్నారు మా పిల్లలిద్దరూ. ఇలా బర్త్డేస్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం మా పిల్లలకు, అందుకే నేను ఎప్పుడు బర్త్డేస్ అయినా పంపిస్తాను కంపల్సరీ. చూడండి, ఇద్దరు ఇలా ఆడుతున్నారు. అలాగే చాలా గిఫ్ట్లు కూడా ఇచ్చారని చెప్పాడు వర్షిత్ వచ్చేసి. చూడండి, ఇలా పెన్సిల్ బాక్స్, ఇలా బెలూన్స్ ఇచ్చారట ఫంక్షన్లో, బర్త్డే ఫంక్షన్లో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
ఏం మమ్మీ బాగా చెప్తున్నావు?